Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఏంటంటే కేక్ అనమాట. మా వాడికి ఎంతో ఇష్టమైన చాక్లెట్ మరియు నార్మల్ కేక్ రెండు ఒకే బ్యాటర్లో ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. ఈ క్రిస్మస్కి కనుక మీరు ఇలా కనుక చేసి పెట్టినట్టయితే ప్లమ్ కేక్ వదిలిపెట్టి రవ్వ కేకే చేయమంటారు ఇంట్లో కూడా. రెండు టేస్ట్ చూపించాను, రెండు సూపర్ అంటున్నాడు. మా వాడి కోసం చిన్న కేక్ చేశాను అనమాట. అది కూడా ఎలాగో చూపిస్తాను. ఒకే బ్యాటర్లో రెండు చేయొచ్చు. చాలా ఫ్లఫీగా చాలా స్మూత్ టెక్స్చర్తో ఉంద వచ్చిందనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం వాడట్లేదు. ఇది వచ్చేసరికి ఎగ్లెస్ రవ్వ కేక్ అనమాట. విత్ ఎగ్ కాదు, ఎగ్ లేకుండా. ఎందుకంటే క్రిస్మస్కి చాలామంది ఫాస్టింగ్స్ అవి ఇవి ఉంటారు, నీసు తినకూడదు అంటారు. అందుకోసమని వాళ్ళ కోసం స్పెషల్గా అనమాట ఈ రవ్వ కేక్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగా అద్భుతంగా కుదురుతుంది. కొంచెం ఓపిక పట్టినట్టయితే మంచి కేక్ మీ సొంతం అనమాట. మీ చేతులతో మీరు చేసుకుని కేక్ ఈ క్రిస్మస్కి ఎంజాయ్ చేసినట్టయితే మీకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు చూపించిన కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ, అంటే ఉప్మా చేసుకునే రవ్వ అయితే ఇది తీసుకున్నాను. దాన్ని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా చేసుకోవాలన్నమాట. రవ్వ రవ్వ అనేది పౌడర్ లాగా తయారవుతుందన్నమాట. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక కప్పుకి ఒక కప్పు పంచదార అయితే పడుతుంది. నేను కొంచెం స్వీట్ తగ్గించాను, మా ఇంట్లో చిన్నపిల్లలు కదా, జలుబులు చేసేస్తాయని చెప్పేసి. కప్పు రవ్వకి కప్పు పంచదార అయితే పడుతుంది. దాన్ని కూడా పౌడర్ చేసుకున్నాను. అందులోనే రెండు ఇలాచీలు కూడా వేసుకోండి. ఎటువంటి ఎసెన్స్లు వాడట్లేదు కాబట్టి ఇలాచీ మెయిన్ ఇంగ్రీడియంట్ అనే అనుకోవచ్చు. సో ఇప్పుడైతే మీరు రవ్వ కేక్ చేస్తున్నాం కాబట్టి రెండు టేబుల్ స్పూన్ల రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదానైతే తీసుకుంటున్నాను. మీ దగ్గర పాల పొడి ఉన్నట్టయితే ఒక ఒక టేబుల్ స్పూన్ పాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ వరకు మైదానైతే వేసుకోండి. కొంచెం అరోమా కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా కొంచెం పాలు పాల టేస్ట్ వస్తుందన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు దీంట్లో పాలు అసలు వాడరు అని చెప్పి, కానీ పాలు వాడాలి. సో చూపిస్తాను ముందు ముందు ప్రాసెస్లో. ఇప్పుడు వచ్చేసరికి ఒక కప్పు వరకు పెరుగునైతే యాడ్ చేసుకుంటున్నాను. అదే కప్పుతో అరకప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఆడుతున్నాను వాడుతున్నాను అనమాట. సన్ఫ్లవర్ ఆయిల్, నట్స్ ఆయిల్ ఏది వాడొద్దు, స్మెల్ వచ్చేస్తుంది. దీన్ని ఒక ముప్పై మొత్తాన్ని కలిపేసి ఒక బ్యాటర్ లాగా అయితే తయారవుతుంది. దీన్ని మనము ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. అంతలోకి మనం చేసే పనులు ఇంకా ఉన్నాయి. సో కంటిన్యూ అయితే చేద్దాము, స్కిప్ చేయకుండా చివరి దాకా అయితే చూడండి. ఇప్పుడు మనం కేక్ ఎందులో బాయిల్ చేసుకోవాలో ఆ బౌల్ అయితే తీసుకొని దానికి ఘీ అప్లై చేసేసుకున్నాను. నెయ్యిని అప్లై చేసి ఇట్లా కొంచెం మైదా పిండిని అయితే వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం కేక్ ఎందులో కుక్ చేయాలి అంటే కొంచెం పెద్ద దబరా, మందపాటి దబరా అయితే తీసుకోవాలన్నమాట. ఆ దబరాలో మన కేక్ బ్యాటర్స్ రెండు రెండు పట్టాలు కాబట్టి కొంచెం పెద్దదే పట్టు తీసుకుంటున్నాను నేను. మందపాటి దబరా తీసుకొని అందులో సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ప్రీ హీట్ చేసుకోవాలి ముందుగానే. ఆ ముప్పై నిమిషాలు ఏదైతే గ్యాప్ ఉందో ఆ లోపు ఆ ముప్పై నిమిషాల్లో మనం ఈ పని చేసేసుకున్నట్టయితే ప్రీ హీట్ అయిపోతుంది. సాల్ట్ వేసేసి మూత పెట్టేద్దాము. ఒక స్టాండ్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం కేక్ చేస్తున్నాం కదా, ఆ బౌల్ కింద పెట్టకూడదు, దాని మీద సాల్ట్ మీద పెట్టినైతే కింద మొత్తం ఖర్చుకొని పోతుంది, రాదనమాట. తర్వాత మనము దీంట్లో టూటీ ఫ్రూటీలు ఏవి కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పును యాడ్ చేసుకున్నాను, అందుకే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. సో టైం అయితే అయిపోయింది, థర్టీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మన బ్యాటర్ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ రెండు వేసుకుంటున్నాను. ఒక కప్పు వరకు పాలైతే పడతాయి అనమాట, పచ్చి పాలు వేసుకోవద్దు, మరి బాగా మరిగించి చల్లారబెట్టుకున్న పాలైతే వేసుకోవాలి. సో చూడండి బ్యాటర్ అనేది ఇట్లా తయారవ్వాలన్నమాట. ఒకసారి ఇట్లా అన్నట్టయితే కొంచెం ఇడ్లీ పిండిలాగా పడుతుంది అనమాట. ఇప్పుడు మనం దీంట్లోనే చాక్లెట్ కూడా చాక్లెట్ కేక్ కూడా చేస్తున్నాం కాబట్టి కొంచెం అంటే కొంచెము కోకో పౌడర్ యాడ్ చేసుకోవాలి. మన దీంట్లోనే రెండు చేస్తున్నాం కాబట్టి మా మాహిర్ గాడి కోసం కొంచెం చాక్లెట్ ఫ్లేవర్ అయితే చేద్దామని చెప్పేసి కోకో పౌడర్ అయితే యాడ్ చేశాను. ఇదే పిండిని పక్కకు బౌల్లో తీసుకొని కొంచెం కోకో పౌడర్ వేసుకొని లమ్స్ లేకుండా కలుపుకోవాలి. సో దాన్ని స్టీల్ స్టీల్ బౌల్లో కుక్ చేద్దాము, ఎందుకంటే చూద్దాం మీకు డిఫరెన్స్ కూడా అర్థమవుతుంది, స్టీల్కి అల్యూమినియం దానికి డిఫరెన్స్ ఏంటి అని. సో మనం ఎందులో అయితే కేక్ కుక్ చేయబోతున్నామో ఆ బ్యాటర్ని అయితే మౌల్డ్లోకి అయితే వేసేసాము, బాగా స్ప్రెడ్ చేసుకున్నాం. కొంచెం ఇట్లా ట్యాప్ చేసుకున్నట్టయితే అందులో ఉండే గాలి బుడగలు అనేవి పోతాయి అన్నమాట. ఇది వచ్చేసి స్టీల్ గిన్నె, స్టీల్ గిన్నె కూడా కొంచెం మెయిన్ అప్లై చేసి కొంచెం మైదా పిండి అప్లై చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకున్నాను కదా. అదే సేమ్ మనం ఏదైతే చాక్లెట్ కేక్ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం బ్యాటర్ దాన్ని కూడా బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు రెండింటిని తీసుకెళ్ళి మనము ముందుగా ప్రీ హీట్ చేసి పెట్టుకున్న దబరాలు అయితే పెట్టేసుకుందాము. సో ఏది ఫస్ట్ కుక్ అవుతుందో చూద్దాము. నాకు కూడా ఇది క్వశ్చన్ మార్కే అనమాట, ఫస్ట్ టైం రెండు కలిపి కుక్ చేస్తున్నాను కాబట్టి. సో రెండు గిన్నెలు పడతాయా లేదా పడతాయా లేదా అనుకున్నా, చిన్న బౌలే అయినా కానీ అది పట్టుద్దా లేదా అని కొంచెం టెన్షన్ అనమాట. దీన్ని మనం కంటిన్యూస్గా థర్టీ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఫుల్ హీట్ అయితే పెట్టద్దు, ప్రీ హీట్ చేసుకున్నాం కాబట్టి నార్మల్ సిమ్లో అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇట్లా పొంగుతుంది అనమాట. పొంగినప్పుడు మనం మధ్యలో ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ టూటీ ఫ్రూటీ ఏం కావాలంటే అవి వేసేసుకోవాలి. తర్వాత వేసినా కానీ లోపలికి వెళ్ళిపోవు, ప్లస్ దానికి అతుక్కోవు అనమాట. ఇప్పుడు కనుక వేసినట్టయితే కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి కొంచెం దాంట్లో లోపలికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది, ఇంకా అవి విడివిడిగా రాకుండా దానికి అతుక్కొని ఉంటాయి. సో చూసారు కదా, ఇప్పుడు మన కేక్ అయితే కుక్ అయిపోయింది. టెస్ట్ చేద్దాము కుక్ అయిందో లేదో. టూత్ పిక్ ఒకటైతే తీసుకున్నాను, దాన్ని లోపలికి పెట్టి గుచ్చి బయటికి తీసినట్టయితే అది సాఫ్ట్గా వస్తే కుక్ అయిపోయినట్టు. అదే కొంచెం కొంచెం తగిలింది అనుకోండి దానికి, అప్పుడు కుక్ అవ్వనట్టు. సో మన బుడ్డోడి కేక్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు రెండు బౌల్స్ని తీసేసి కింద పెట్టేశాను. మనం రవ్వ కేక్ చేసేటప్పుడు చేసే పెద్ద తప్పు ఏంటంటే అట్లానే గాలికి వదిలేస్తాము. అలా గాలికి వదిలేసినట్టయితే రాదనమాట రవ్వ కేక్ అన్ని కేక్స్ లాగా. కొంచెం వెట్ క్లాత్ అంటే తడిగుడ్డ ఏదైతే ఉందో దాన్ని ఇట్లా దాన్ని తీసిన వెంటనే దాని మీద ఇట్లా పరుచుకోవాలన్నమాట. ఎంతసేపు అక్క ఇట్లాగంటే అది డ్రై అయిపోతుంది, ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి డ్రై అయిపోతుంది, అంటే ఆరిపోతుంది అనమాట తడిగుడ్డ అనేది. ఇలా ఆరిపోయిన తర్వాత మనం తీసేసి కట్ చేసుకోవచ్చు. కేక్ అనేది చల్లబడాలన్నమాట. మన బుడ్డోడి కేక్ అయితే రెడీ అయిపోయింది. దానికి ఎటువంటి క్లాత్ అవసరం లేదు, ఎందుకంటే మనం స్టీల్ దాంట్లో వేసాం కదా, అది ఆల్రెడీ ఊడింది సైడ్స్కి మీరు కనుక చూసినట్టయితే.
సో ఇప్పుడు మనం టెస్ట్ చేద్దాము ఎంత బాగా వచ్చింది ఏంటి అని చెప్పేసి. తడగుడ్డి కాస్త పొడిగుడ్డు అయిపోయింది, తీసేసాను. ఇప్పుడు మన ఫస్ట్ మన చాక్లెట్ కేక్ని తీద్దాం, ఎందుకంటే మా మాహిర్కి ఆత్రం ఆగట్లేదు, ఫస్ట్ వాడు అది తినేసేయాలి. సో స్టీల్ గిన్నెకి అల్యూమినియం గిన్నెకి తేడా ఏంటి అనేది చెప్పా చెప్తాను కదా. సో చూడండి, స్టీల్ గిన్నెలో కొంచెం మాడింది కేక్ వెనక వెనక వైపు. సో అందుకే ఎక్కువ మంది ప్రిఫర్ చెయ్యరనమాట. చాలామందికి ఉండే ఈ డౌట్, స్టీల్ గిన్నెలో కుక్ చేస్తే ఏమైంది, ఎప్పుడు అల్యూమినియం మౌల్డ్స్ కూడా అల్యూమినియంలోనే దొరుకుతూ ఉంటాయి అని చెప్పేసి. సో కేక్ మాత్రం అద్దరిపోయింది. అదే మరి ముందున్న తోకంటే వెనకొచ్చిన కొమ్ములకి డిమాండ్ ఎక్కువ అన్నట్టు పెద్ద కేక్ చేసినా కానీ మాకు ఆ చాక్లెట్ కేకే నచ్చింది. ఇద్దరము లాక్కొని పీక్కొని తినేసామన్నమాట ఆ చిన్న చాక్లెట్ కేక్ని. సో చూడండి, అల్యూమినియం దాంట్లో కొంచెం కూడా మాడలేదు, పైగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది, కొంచెం కూడా అతుక్కోలేదు, కొంచెం కూడా మాడిపోలేదు. సేమ్ బేకరీ స్టైల్లో కాకపోయినా మన ఇంటి స్టైల్లో స్వతహాగా చేతులతో చేసుకొని ఇలా తింటా ఉంటే ఆహా అనొచ్చు అనమాట. అంత బాగా వచ్చింది కేక్. చాక్లెట్ కేక్ కూడా చూడండి, స్టీల్ దాంట్లో వేసినా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను వస్తుందో రాదో అనుకున్నాను. మీరు కూడా ఈ క్రిస్మస్కి ఇలా రవ్వ కేక్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. సో చూసారు కదా, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.